సంక్రాంతి పండుగ స్పెషల్గా రిలీజ్ అయిన hanuman movie బ్లాక్ బస్టర్ హిట్ని అందుకోవటంతో పాటు కలెక్షన్ల మోతని మోగిస్తోంది. చిన్న సినిమాగా విడుదలైన ఈ సినిమా ఊహించని విధంగా వారం రోజుల్లోనే దాదాపుగా వంద కోట్ల కలెక్షన్స్ని సాధించింది. దీంతో దర్శకుడు ప్రశాంత్ వర్మ పేరు ఒక్కసారిగా ట్రెండింగ్ లిస్టులోకి చేరింది. భక్తిని ఎమోషనల్గా ప్రెజెంట్ చేసిన తీరు అన్ని వర్గాల ప్రేక్షకులకి నచ్చేసింది. అందుకే ప్రశాంత్ వర్మపై ప్రేక్షకుల్లో ప్రత్యేకమైన అభిమానం కలిగింది. కంటెంట్ ఉంటే చిన్న సినిమాలైనా పర్లేదు, మేం ఖచ్చితంగా ఆదరిస్తామని మరోసారి ప్రూవ్ చేశారు. బడ్జెట్ని కంట్రోల్లో పెడుతూనే విజువల్ ఎఫెక్ట్ శభాష్ అనిపించుకునేలా ఎలా వాడాలో ఒక ఉదాహరణగా చెప్పాడు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. ఈ మూవీ మేకింగ్ మీద ప్రత్యేకంగా వీడియోలు, ఇంటర్వ్యూలు చేస్తే బాగుంటుందని ఫిలిం మేకర్స్ కోరుతున్నారు. ప్రశాంత్ వర్మ ఫస్ట్ నుంచి కూడా ప్రయోగాత్మక సినిమాలపైనే ఫోకస్ చేశారు. ఆ కల్కి, జాంబీరెడ్డి ఇలా అన్నీ కూడా డిఫరెంట్ జోనర్స్ movies కావటం గమనార్హం. ఈసారి hanuman అంటూ సూపర్ మ్యాన్ ఓరియంటెడ్గా ఈ సినిమాను తీసి తనలోని టాలెంట్ని ప్రూవ్ చేసుకున్నారు. చాలా మంది నెటిజన్లు కూడా ఆదిపురుష్ కన్నా కూడా hanuman విజువల్ గ్రాఫిక్స్ సూపర్గా ఉన్నాయనే విషయం కూడా ప్రూవ్ చేశారు. ఎందుకంటే అంత చిన్న బడ్జెట్లో తెరకెక్కించిన సినిమా సూపర్ క్వాలిటీతో ఆడియన్స్ ముందుకి వచ్చి ఎంతగానో అలరించింది. ఇక కలెక్షన్ల విషయంలో కూడా ధూమ్ ధామ్గా తన సత్తా చాటుకుంటోంది. ఈ నేపథ్యంలో కలెక్షన్ల పరంగా కూడా తన సత్తా చాటుకుంటుంది. ఇప్పటికే క్రిటిక్స్ నుంచి ప్రశంసలు దక్కించుకుంది. మరి ఇంకా ఎలాంటి రికార్డ్స్ని క్రియేట్ చేస్తుందో చూడాలి.